फिरोज भाई यार नमस्ते चिकोटी प्रवीण ना बोलो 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 प्रवीण जी ओ इंटरव्यू में बात कर रहे समय फोन करा आपको मैं आपसे अच्छा। पूछने का है मेरे को लड़ने का था आपसे बोल के ओके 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 <laughs> आप ओके। आके उधर मंदिर में बोले आप ओल्ड सिटी में हमारा भगवान से माता रानी सेकुलर है अन्नी माता की अम्मार आशीर्वाद मर नि बंजार अम्मार गुड़ी

ఉన్నాయా లేవా యా యా మరి అన్ని కనిపియనప్పుడు వీళ్ళకి ఎందుకు కనిపిస్తున్నా నాన్న మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కి yes yes i'm so sorry నేను సీఎం గారు అపాయింట్మెంట్ ఇయర్ అన్న మాకు ఎన్ని సార్లు చేశా మరి మీరు కాంగ్రెస్ నాయకులు మీరు మీరు అన్ని మతాలకు గుడ్ వస్తారు చాలా సంతోషం అది హ్యాపీ ఏ కానీ మరి గుడిపై దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు స్పందించారు స్పందించ చేస్తా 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 ఐ లుక్ పక్కా అవర్స్ ఆఫీస్ పోతా తప్పకుండా సీఎం మాట్లాడాలి ఆడ గుడి కూల్ చేసి అమ్మవారి విగ్రహాన్ని తరలించారు మరి మీ బాధ్యత ఇలా నేను మీకు అప్ప చెప్తున్నా నేను మీరు ఈ పని చేయలేదు అనుకో నేను డెఫినెట్ గా మీరు అంతా అందరు లెక్క ఫెరోజ్ బాయ్ కూడా మాటల నాయకుడు చేతల నాయకుడు కాదు అని చెప్పేస్తాను మీరు స్పందించాలే ఆ గుడి హండ్రెడ్ ఫిఫ్టీ యాడ్స్ టూ హండ్రెడ్ యాడ్స్ లో మళ్ళీ గుడి కట్టి విద్రం తెచ్చి పెట్టి బాధ్యత మీద తప్పకుండా నేను రెస్పాండ్ అయితే అది హండ్రెడ్ పర్సెంట్ మీరు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు స్వాగతిస్తున్నాం మేము కానీ నాకు మాటలు కాదన్నా ఫెరోజ్ బై చాతలలో చూపియాలి ఓకే గివ్ మీ టూ అవర్స్ ఆఫ్ టైం ఓకే షూర్ అన్న ష్యూర్ రైట్ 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 థ్యాంక్ థ్యాంక్ యూ అన్న